డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర. 5 శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls Garikapati Lakshmi Chowdary గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ మహావీర్. 6 శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, సన్నాఫ్ రామారావు గారు, గౌరవ కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. 7 శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య గారి మెమోరియల్, కాకర్ల సురేష్ బాబు గారు, క్రోసూరు, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా. రావాలంటే పేర్లు నమోదు చేసుకోవాలి. డ్రా తీయబోతున్నాము.
అసలు బడేగాన్ని వదిలిపెట్టిన ఆయన నువ్వు అన్ని చదువుతావేమరా? హరీష్
ఇప్పుడు పడుకొని నిద్రపోతున్నావా? రెండో పనిలే. ఎందుకని అబ్బాయి ఇట్లా ఇటు వరుస నుంచోండి, ఇటు కూర్చోండి, ఇట్లా అబ్బాయి కూర్చోండి, వరుస అబ్బాయి ఇటు కూర్చోండి.
చెప్పాలా?
రాపోయిన మైనం కూర్చోండి.
మీరు లైవ్ మాట్లాడండి, పెట్టకండి, అంతా పెట్టకండి.
అంతే ఎందుకు?
డ్రా మొదలవుతుంది. కొద్దిసేపట్లో డ్రా మొదలవుతుంది. ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు జరగబోయే సబ్ జూనియర్స్ పందానికి ఎంతో కాంపిటీషన్ జతలు కూడా పాల్గొనడం జరిగినది. ఇంకా డ్రా తీయలేదన్న వినోద్ గారు. ఒక 5 మినిట్స్, ఒక 5 మినిట్స్లో డ్రా తీయడం జరుగుతుంది.
ఇదే అంటే కోర్టు. ఈరోజు జరగబోయే సబ్ జూనియర్స్ విభాగానికి మొత్తం 6 రోజులు పాటుగా ఈ ప్రదర్శన కొనసాగుతుంది. రెండింటికన్నా స్టార్టు సింహాధీర రెండింటికన్నా స్టార్టు. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఆర్కే బుల్స్ కానీ వచ్చాయన్న. జిఎల్ఆర్ బుల్స్ రెండు జతలు వచ్చాయి. అలాగే ఆర్ఆర్ బుల్స్ కూడా వచ్చాయి. అలాగే సోమిశెట్టి ఆంజనేయులు గారు కానీ వచ్చారు కంబైన్ జతగా. ఇంకో 5 మినిట్స్ అన్న.
ఇంకా డబ్బాలు వద్దులే, కండలు పెడదాం.
వెనక పెట్టు చూడు, పెట్టు.
నెంబర్లు కానొత్తాయి.
అలా అదిగో అదిగో టేపులో
అది కొట్టు, బ్లర్ అవుతుంది.
ఏం చేస్తుంది?
Vibes PLJ vibes vibes VI vibe vibes VI.
సానుగా దానికి అసేపు ఆపి గబక్కన తీస్తే.
కాదు అన్న, ఆ నెంబరు 713 కలవట్లే, వాళ్ళు చెప్తా ఉంటే తొందర బయలుదేరమని.
ఎవరిది? ఆర్కే వాళ్ళది.
లేకపోతే నువ్వు.
వాళ్ళు బయలుదేరి వస్తున్నారు కూడా దగ్గర దగ్గరగా.
ఆ బుడ్డోని పిలువు, లేకపోతే బుడ్డోని ఒళ్ళో కూర్చోబెట్టు. రే బుడ్డోడా, రారా, నువ్వు రారా.
రారా, చేది లేదు ఏం లేదులే. రారా చిన్నడా.
వదిలే వదిలే, కూర్చోడు ఎందుకు?
ఏంది అవన్నీ? ఏంది ఊరికి ఎందుకు ఆ పిల్లాడు?
ఎవరు ఇవ్వాలి?
దేనికి అర్థం కాల, దేనికి పిల్లాడు, దేనికి
తీసుకోండి, ఎవరు ఇవ్వాలి తీసుకుంటారు.
మనుషులు లేని పిల్లాడు, కానీ పిల్లాడు ఎందుకు అర్థం కాల? దేనికి నరసింహ అర్థం కాదు దేనికి?
మనుషులు లేకపోతే
ఇప్పుడు ఎవరు వాళ్ళు వచ్చి తీసుకుంటారు కదా, ఇంకో పిల్లలు లేనప్పుడు పిల్లల్ని పెట్టుకోవాలా?
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని
అట్టా పిల్లగాడు ఒళ్ళో పెడదాం అనుకో.
అన్నంభట్లవారిపాలెం గ్రామంలో గొట్టిపాటి హనుమంతరావు గారి మెమోరియల్ ఆధ్వర్యంలో 38వ జాతీయ స్థాయి బండలాగుడు బలప్రదర్శన కార్యక్రమాలతో బ్రహ్మాండంగా ఈరోజు సబ్ జూనియర్స్ విభాగానికి, రేపు 14వ తారీఖున జూనియర్స్ విభాగానికి, 15వ తారీఖున సీనియర్స్ విభాగానికి, 16వ తారీఖున వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం ప్రకాశం జిల్లా బోడిగిత్త బొడ్డగిత్త.
దాని చేత పెట్టుకో.
2.
వచ్చింది కదా మహేష్ గారు, పుణ్యరామ వచ్చింది.
శ్రీ సువర్చల సమేత ప్రసన్న లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, కేసరి సింగం. కేసరి సింగం 8వ జతగా రెడీగా ఉండాలి.
యాడికి
చాలా బ్రహ్మ
రే భాస్కర్,
రాలేదురా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా కంబైన్. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా.
విన్నారు కదా కమెంట్ పెడతాను.
7వ జతగా రెడీగా ఉండాలి. 7. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
రా అయిపోయిన తర్వాత
RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర.
వచ్చారు కదా, డ్రాలో లేకపోయింది మొదటి డ్రా పెట్టుకుంటారు.
5వ జతగా రెడీగా ఉండాలి. 5. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ మహావీర్.
మొత్తం 9 జతలు
భగవంత్ మహావీర్ 4వ జతగా రెడీగా ఉండాలి. 4.
శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, సన్నా రామారావు చౌదరి గారు, గౌరవ కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
మొదటి కాడి కట్టుకున్నారు డ్రాలో బలవంతంగా.
మూడవ జతగా రెడీగా ఉండాలి. 3. శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోగి కాకర్ల సురేష్ బాబు గారు, క్రోసూరు, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా. నంబర్ నువ్వే చెప్పాలి.
చెప్పు.
ఎంత? ఇంగ్లీషా తెలుగా?
తెలుగు ఇంగ్లీషా?
అయినా 6 అర్థం కాల.
6ఏనా? ఆరో జతగా రెడీగా ఉండాలి. కాకర్ల సురేష్ బాబు గారు, క్రోసూరు, ఆరో జతగా.
2 గంటలు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. మొట్టమొదటి జతగా మీకోసం
మొదటి జత 8.
రైతు సోదరులందరూ కూడా మొట్టమొదటి జతగా షేక్ బడే గారు, పురుషోత్తపట్నం వారి జత రెడీగా ఉండాలి. రెండవ జతగా పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి. మూడవ జతగా యామిని మోహన్ శ్రీ గారు, గౌరవ కొత్తపాలెం సర్పంచ్ గారి జత మూడవ జతగా రెడీగా ఉండాలి. నాలుగవ జతగా జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, భగవంత్ మహావీర్ జత నాలుగో జతగా రెడీగా ఉండాలి. ఐదవ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర వారి జత ఐదో జతగా రెడీగా ఉండాలి. ఆరపల్లి విభాగానికి 18వ తారీఖున జతపల్లి విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.